Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి మీరిచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు ప్రభా. తండ్రి, నిన్న ప్రతిదినం ఈ రీతిగా నువ్వు మాతో మాట్లాడుతూ అయా తండ్రి ఆత్మీయంగా మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఎన్నో గొప్ప మాటలను ప్రభా మాకు మీరు వినిపిస్తూ ఉంటున్నారు. ఈ దినం సామెతల గ్రంథాన్ని ప్రభా తండ్రినైనా పదో అధ్యాయాన్ని మేము ధ్యానించుకోబోతున్నాం. అందులో భాగంగా మొదటి నుండి ఐదు వచనములను అయా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు ఆత్మీయ జ్ఞానమును దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పదో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టించును. భక్తిహీనుల ధనం వారికి లాభకరం కాదు, నీతి మరణం నుండి రక్షించును. యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు, భక్తిహీనుని ఆశను భంగం చేయును. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును. వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలముందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదవ అధ్యాయంలోని సామెతలు ఎక్కువగా దుష్ట జీవితాన్ని గడపడం వలన వచ్చే ఫలితాలు మరియు నీతివంతమైన జీవితాన్ని గడపడం వలన వచ్చే ఫలితాల మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తున్నాయి. మొదటి ఐదు వచనములు కుమారులను మరియు వారు తమ తల్లిదండ్రులను ఎలా ప్రభావితం చేస్తారో వివరిస్తున్నాయి. ఇది శ్రద్ధగల వారిపై ప్రభు ఆశీర్వాదాలను మరియు సోమరితనం యొక్క ఫలితాన్ని కూడా వివరిస్తుంది. భక్తిహీనుల ధనం వారికి క్షేమం కాదు. దుష్టత్వంతో సంపాదించిన ధనం దాచిపెట్టుకోవచ్చు, కానీ అది వారికి ఏమాత్రం సంతోషాన్నివ్వదు. అవి నిజమైన ఆనందాన్ని, శాంతిని ఇవ్వదు. చనిపోతే ఎక్కడికి పోతామో కూడా ఆ వ్యక్తికి తెలియదు. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునటం వానికి ఏమి ప్రయోజనమని యేసయ్య చెప్పారు. ధనవంతుడు లాజరు కథలో మనం అదే నేర్చుకుంటాం. నీతిమంతుడు ఈ భూమి మీద కష్టపడవచ్చు, శ్రమలు గుండా నడవచ్చు, కానీ శాశ్వత జీవాన్ని మాత్రం పొందుకుంటాడు. చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉందని ఆలోచించే ఏ వ్యక్తి అయినా సరే ఇహలోక ధనం మీద ఆశ పెట్టుకోడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనంలో రాయబడినట్టుగా, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసం వలన నీతి, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడుగా అగుపడుటకు సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆకాశ పక్షుల కంటే మీరు ఎంతో శ్రేష్ఠులని యేసు ప్రభును వెంబడించే శిష్యులతో చెప్తూ ఉంటున్నాడు. ఎందుకంటే వారు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన నీతిమంతులు కాబట్టి వారు దేని గురించి చింతించకుండా మొదట దేవుని రాజ్యమును నీతిని వెతికినట్లయితే వారికి ఏ కొదవ లేకుండా ఈ భూమి మీద కూడా వారికి కావలసినవి సమకూర్చబడతాయని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై మూడు వచనములో యేసు ప్రభు చెప్పారు. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం రాస్తూ, నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీరుస్తాడు అని చెప్పాడు. కానీ భక్తిహీనుని జీవితం అలా ఉండదు. అతను ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. నాలుగవ వచనములో సోమరితనం మరియు పట్టుదల మధ్య వ్యత్యాసం రాయబడినది. సోమరితనం ఉన్న వ్యక్తి తనపై పేదరికాన్ని తెచ్చుకుంటాడు. అయితే కష్టపడి పనిచేసే వ్యక్తి విజయం సాధించే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనంలో కష్టపడి పనిచేసేవారిని ఘనంగా ఎంచండి అని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. అంతేకాదు, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎవని యొద్దను ఉచితంగా ఆహారం పుచ్చుకొనకుండా, ఎవనికిని భారంగా ఉండకుండా ప్రయాసముతోనూ కష్టంతోనూ రాత్రింబవళ్ళు పని చేయుచు జీవనం చేసినట్లు చెబుతున్నాడు. పదవచనంలో అయితే పని చేయకుండా భోజనం చేయవద్దని ఆజ్ఞాపించాడు. పనిలో శ్రద్ధ కలిగిన వ్యక్తి ఎప్పుడు ఎలా పని చేయాలో జ్ఞానం కలిగి ఉంటాడు. సోమరివాడు మంచి అవకాశములను కూడా పోగొట్టుకుంటాడు. పంట కోయాల్సిన సమయంలో ఆలస్యం చేస్తే పండిన పంట చేతికి వస్తుందా? లూకా సువార్త పదో అధ్యాయం రెండో వచనంలో కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్దిమంది అని యేసయ్య చెప్తున్నాడు. ఎందుకంటే పనివారైన సేవకులు చాలా మంది బద్ధకంగా ఉన్నారు. దేవుని సేవలో కష్టపడి పనిచేసేవారు కొద్దిమంది. వివేకవంతులైన పిల్లలు తమ తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తారు. మార్పు చెందని లేదా స్వార్థపూరిత పిల్లల తల్లిదండ్రులు తరచుగా సిగ్గుపడతారు. సోమరితనం ఆ పిల్లలను విఫలం చేస్తుంది మరియు వారిని చెడ్డ పేరులోకి నడిపిస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభా తండ్రి, జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడు. బుద్ధి లేనివాడు అజ్ఞానస్థుడు తండ్రినైనా కుటుంబానికి నష్టాన్ని తీసుకోవడం కాకుండా తల్లికి దుఃఖాన్ని తీసుకొని వస్తాడు. దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు ఎంతో సత్యమున్నదని మేము నమ్ముచుంటున్నాం.
అంతేకాదు నాయన, ఇహలోకములో భక్తిహీనులు అనేక మంది ధనం వెనకాల పరిగెత్తి ధనం సంపాదించుకుంటున్నారు. కానీ వాటి వల్ల ఏ లాభము లేదు నాయన. ధనం చెడిపోతుంది, ధనం వలన ఏ లాభము ఉండదు నాయన తండ్రి. తృప్తి అనేది వారి జీవితాల్లో ఉండటం లేదు నాయన. నీకు వందనాలు, స్తోత్రములు. కానీ నీ యందు విశ్వాసం ఉంచినవాడు మరణం నుండి తప్పింపబడి నిత్య జీవంలోకి అడుగు పెట్టాడని మేము నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. అంతేకాదు నాయన, నీతిమంతును ఎన్నడు తండ్రి ఆకలి కొననీయవు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి నాయన. బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడవుతాడని, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని మీరు చెప్పారు. అవును ప్రభా తండ్రి నైనా, బద్ధకంగా పనిచేసే సేవకుల గురించి కూడా మీరు మాట్లాడారు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే ఉంటున్నారని కారణం నిజంగా పనిచేసేటటువంటి వారు లేరు, బద్ధకస్తులుగా ఉన్నారని నువ్వు మాట్లాడావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, కోసేటటువంటి వారు లేరు, పంట చేతికి వచ్చింది, సరైన వారు లేరు. అవును ప్రభా తండ్రి, నీ నిత్యరాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ తండ్రి బలి అర్పణ చేశావు. అయినప్పటికీ ప్రభా తండ్రి నైనా అది అనేక మందికి చేరవేర్చటానికి, అయా తండ్రి ఆత్మలు సంపాదించడానికి సేవకులు వెళ్ళటం లేదు నాయనా. లోకంలో ఉన్న సంపదల మీద, లోకంలో ఉన్న ఆశల మీద బ్రతుకుతూ ఉంటున్నారు. దేవా క్షమించండి ప్రభా తండ్రి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. అనేక మందిని ప్రభా నడిపించమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నైనా వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు నాయనా. ముఖ్యంగా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రినైనా. అలాగే తండ్రినైనా దిక్కులేని వారు, విధురాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. ఇదిగో ప్రభా, మా దేశపు నాయకులు జ్ఞాపకం చేసుకోండి. కాలనీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచూంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా, సహాయం చేయండి నాయన. అంతేకాకుండా నాయన మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించండి. అనేకమైనటువంటి అప్పులలో కూరుకుపోయి అప్పుల నుంచి బయట పడలేకున్నటువంటి వారి అప్పులను కాడిని విరగొట్టమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానా విధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా సహాయం చేయండి నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా కృప చూపించండి. అనేక మంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వారి అవసరతలన్నిటినీ తీర్చండి, నెమ్మదిని దయచేయమని అడుగుతుంటున్నాం. సహాయం చేయండి నాయన.
నీవే నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. సహాయం చేయండి నాయన తండ్రి, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి నాయనా. ఇదిగో తండ్రి నైనా, ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాట తండ్రి నేను మా హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి నాయనా తండ్రి. ఆ వాక్యము సాతాను ఎత్తుకెళ్ళకుండానట్టు కృప దయచేయండి ప్రభా. కృప చూపించండి. అనేక మంది అనేక వ్యసనాలకు తండ్రినైనా బానిసలై ఉంటున్నారు ప్రభా. జూదానికి అలవాటు పడిన వారు, బెట్టింగ్లు అలవాటు పడిన వారు, తాగుడుకు అలవాటు పడిన వారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారిని విడిపించండి నాయనా. కృప చూపించి నడిపించమని అడుగుచున్నాను. దేవా, సహాయం చేయండి. మీరే మాకు దిక్కు నాయనా. కృప చూపించి నడిపించమని అడుగుచున్నాను. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా. మమ్మల్ని తగ్గించుకుని నిన్ను మాత్రమే ఇచ్చిస్తాం. ఎన్నపుల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.